Welcome to Fair Media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి విషయము విపరీతమైనటువంటి ప్రచారంలో మరియు చర్చల్లో ఉన్నటువంటి హైడ్రా గురించి. HYDRAA, Hyderabad Disaster Response and Assets Protection Agency, దీన్ని హైడ్రా అంటున్నారు. దీనికి వరంగల్లో సిపిగా పనిచేసిపోయినటువంటి మెంబర్ సిపి, అంటే అతను అడిషనల్ డీజీపీ స్థాయి ర్యాంక్ ఆఫీసరు ఏవి రంగనాథ్, దానికి ఆయన నాయకత్వం వహిస్తున్నారు. ఆయన నాయకత్వంలోనే హైదరాబాద్లో ఉన్నటువంటి illegal constructions, F T L, buffer zones ఇవన్నీ కూడా స్పెసిఫిక్గా తెలంగాణ ప్రభుత్వం జూలై నెలలో ఒక ఆర్డర్ ఇష్యూ చేసింది కాబట్టి దాని ఫలితంగానే హైదరాబాద్లో సంచలనాలను రేకెత్తిస్తుంది ఈ సంస్థ. అట్లాగే పోలీస్ ఆఫీసర్స్ అంటే ఎలాగో సంచలనాలే ఉంటాయి, ఎవరి తీరు వారికి ఉంటుంది. వాళ్ళకి ఇచ్చినటువంటి టాస్క్లో పూర్తిగా ఉంటారు, అట్లాగే స్వేచ్ఛ కూడా ఉంటుంది. అంతగా వాటిపై ఆజమాయిషి కానీ, క్రిమినల్ కేసులు కానీ, ఇతరత్ర కోర్టు కేసులు కానీ ఉండే అవకాశాలు కూడా ఉండవు కాబట్టి స్వేచ్ఛగానే పనిచేస్తారు. మళ్ళీ అందులో కూడా అంత పెద్ద ర్యాంక్ గలటువంటి ఆఫీసర్కు అంత స్వేచ్ఛ ఇచ్చినందువలన నాగార్జున కన్వెన్షన్ లాంటి భవనాలను మరియు వేల కోట్ల రూపాయలకు ఆస్తులను చెరువుల్లో కన్వెన్షన్ హాల్స్ కట్టుకున్నటువంటి వాళ్ళు కూడా చాలామంది లిస్టులో ఉన్నట్టు వస్తున్నారు. ఇందులో కూడా ఏ నాయకులకు మినహాయింపు ఇచ్చేటట్టు కనబడతలేదు. మినహాయింపులు ఇవ్వకుండా చేయాలి అనడానికి ఏ ఆఫీసర్ ఉన్నా కూడా ప్రభుత్వాల కింద పనిచేయాల్సిందే కాబట్టి ఇప్పుడు ఇటువంటి ఈ కమిటీకి చైర్మన్గా చైర్ దీనికి నాయకత్వం వహిస్తున్నది తెలంగాణ చీఫ్ మినిస్టర్ తో పాటుగా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ సంబంధించినటువంటి వాళ్ళు, incharge ministers, minister municipal administration మరియు అర్బన్ డెవలప్మెంట్కి సంబంధించి అతను, ప్లస్ ఇన్ఛార్జ్ మినిస్టర్గా సంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలకు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వాళ్ళు దీంట్లో సభ్యులుగా ఉంటారు. జిహెచ్ఎంసి మేయర్తో సహా చీఫ్ సెక్రటరీగా ఉంటారు. అట్లాగే డీజీపీ, ప్రిన్సిపల్ సెక్రటరీ రెవెన్యూ మరియు ఇతర శాఖలకు సంబంధించినటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళతో పాటుగా సిటీ హైదరాబాద్ మున్సిపల్ పోలీస్ కమిషనర్ కూడా ఉంటారు. అంటే అడిషనల్గా ఇప్పుడు దీనికి కమిషనర్గా పనిచేయని కానివ్వండి, లేకుంటే రంగనాథ్గా చేస్తున్నటువంటి ఆయన మెంబర్ కన్వీనర్గా ఉంటారు ఈ మొత్తం కమిటీకి. అంటే చాలా హై పవర్ కమిటీ, ఎందుకంటే దీంట్లో ముఖ్యంగా చీఫ్ మినిస్టర్ దీనికి నాయకత్వం వహిస్తున్నారు కాబట్టి ఆర్డర్ ఇష్యూ చేసినటువంటి వాళ్ళే కాబట్టి ఆయన కూడా చీఫ్ మినిస్టర్ కూడా నిన్న మొన్నటి కొన్ని సందర్భాల్లో ప్రెస్సుల్లో కూడా తన యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా షేర్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ యొక్క నదులను, వాటర్ బాడీస్ చుట్టుపక్కల చెరువులను కబ్జాలకు చేసుకున్నటువంటి వాళ్ళను ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళే కబ్జా చేసుకుంటే ఏమీ చేయలేని అటువంటి స్థితిని హైదరాబాద్లో చూస్తున్నాము. అట్లాగే వేరే ఏరియాల్లో, వేరే తెలంగాణ ప్రాంతాల్లో అభివృద్ధి చెందినటువంటి ప్రతి పట్టణంలో కూడా ఈ సమస్య ఎదురవుతున్నది. ఎందుకంటే వర్షాలు పడకపోతే ఆ నదీ పరివాహక ప్రాంతాలు ఎండిపోతున్నాయి. ఎండిపోతున్న వాటిలో నివాస స్థలాలు కట్టుకుంటున్నారు, దానికి మున్సిపల్ వాళ్ళు పర్మిషన్ ఇస్తున్నారు, అంతకుముందు రెవెన్యూ వాళ్ళు పట్టాలు ఇస్తారు. అంటే ఎక్కడి నుంచి మొదలవుతుంది ఇది అంటే వర్షాలు పడకపోతే ప్రజలు వాళ్ళు షెల్టర్ లేనటువంటి వాళ్ళు పేద ప్రజలు వేసుకుంటారు కావచ్చు గుడిసెలు. కానీ ఇక్కడ గుడిసెలు వేసుకున్నటువంటి వాళ్ళ సమస్య రావడం లేదు. హైదరాబాద్ సిటీలో ఒక ఒక ఎకరం భూమికి ఇరవై ఐదు ముప్పై యాభై కోట్లు పలిగేటువంటి ప్రాంతాల్లో నాగార్జున సినిమా యాక్టర్ లాంటి వాళ్ళు ఎంతమంది ఇప్పుడు ఇక్కడ పల్లారాజేశ్వర రెడ్డి కూడా పేరు కూడా ఇక్కడ వినబడుతున్నది. అంటే ఏ ప్రభుత్వములో ఉన్న రాజకీయ నాయకులు ఆ ప్రభుత్వములో పాలసీకి గండి కొట్టడానికి, దాంతో పాటు వాళ్ళు ప్రయోజనం పొందడానికి పార్టీకి నాయకత్వం వహించి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు కావడానికి ఉపయోగపడుతున్నది అనేది ఇక్కడ మనకు చరిత్ర రుజువు చేస్తున్నటువంటి సత్యం. ఈ సత్యాన్ని ధృవీకరించి దీన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం దీన్ని తీవ్రంగా పరిగణించి హైదరాబాద్లో ఆక్యుపై చేసుకున్నటువంటి వాటన్నిటి మీద కూడా తమ ప్రతాపము మున్సిపల్ కమిషనర్గా ఉన్నటువంటి వాళ్ళందరి సహకారంతో కమిటీ ఏర్పాటు జరిగింది. కాబట్టి దీనికి వాళ్ళు మినహాయింపు ఇస్తే తప్ప ఎక్కడ కూడా లొంగే పరిస్థితి లేదు, ఎవరిని కూడా విడిచిపెట్టే విడిచిపెట్టేటువంటి పరిస్థితి కనబడతలేదు. ఇక్కడ ఎవరి ఇన్ఫ్లుయెన్స్కు గురయ్యేటువంటి పరిస్థితి కూడా కనబడతలేదు. ఎందుకంటే దీనికి స్వయంగా ముఖ్యమంత్రి నాయకత్వం వహిస్తున్నారు కాబట్టి ఈ హై ఈ హైడ్రా అనేటువంటి సంస్థకు పనిచేస్తున్నటువంటి వారి యొక్క పని సామర్థ్యాన్ని, వాళ్ళ సామర్థ్యాన్ని కూడా దీంట్లో లెక్కేసుకొని వాళ్ళ పేరు ప్రతిష్టలు కూడా పెరుగుతున్నాయి. దాని ఫలితంగానే వరంగల్ పట్టణంలో కూడా, వరంగల్లో ఉన్నటువంటి భద్రకాళి చెరువులో కూడా చెరువుకు సంబంధించినటువంటి విషయాన్ని కూడా ఇక్కడి కొంతమంది నాయకులు కానీ, కొంతమంది వార్తా సంస్థలకు చెందినటువంటి వాళ్ళు కానీ, మిగిలినటువంటి వాళ్ళు కూడా ఇక్కడ హైడ్రా వరంగల్కు రావాలి అంటున్నారు. వాస్తవంగా హైడ్రా వరంగల్కు రావాలి అంటే వాటర్ బాడీస్లో చెప్పుకోదగ్గటువంటి పేరు ఇక్కడ వరంగల్ నగరంలో, మహా వరంగల్ మహానగరంలో మాటకు వస్తే కొన్ని వందల సంవత్సరాల నుండి భద్రకాళి చెరువుగా అందరికీ సుపరిచితం. ప్లస్ భద్రకాళి దేవాలయము కూడా సుపరిచితమే. కాబట్టి భద్రకాళి దేవాలయానికి వచ్చి సందర్శించినటువంటి వాళ్ళు కూడా అక్కడ ఉన్నటువంటి భద్రకాళి చెరువును వీక్షించి వీక్షిస్తూ సంతోషపడుతుంటారు, ఎంజాయ్ చేస్తారు. వచ్చినటువంటి టూరిస్ట్ సెంటర్తో పాటు అది పిలిగ్రిమేజ్ సెంటర్ కూడా. పిలిగ్రిమేజ్ సెంటర్కు గైడ్ లైన్స్ వేరు, మరియు టూరిస్ట్ సెంటర్కు ఉండేటువంటి గైడ్ లైన్స్ వేరైనప్పటికీ ఈ రెండు కూడా ఒకదాని పక్కనే ఒకటి ఆనుకొని ఉండడం మూలన దీనికి డబుల్ ఇంపాక్ట్ చేకూరి ప్రజలు కూడా ఎక్కడెక్కడి నుండో విదేశాల నుండి వచ్చేటటువంటి వాళ్ళు భారతదేశం నుండి వివిధ ప్రాంతాల నుండి కూడా వచ్చి పోతుంటారు. గవర్నర్లు, మంత్రులు, జస్టిసెస్ వాళ్ళందరూ కూడా వస్తారు. ఎందుకంటే దానికి ఉండాల్సినటువంటిది. కానీ ఒక్కసారి చెరువుకు సంబంధించినటువంటి హైడ్రా వరంగల్కు వస్తే ఏం జరుగుతుంది ఆ విషయం గురించి చెప్పాలి అనుకుంటే మొద మొదటగా ఈ ఈ యొక్క భద్రకాళి చెరువు గురించి చెప్పాలి. ఈ భద్రకాళి చెరువు గురించి చెప్పాలి అంటే ఈ గణపతి రాజు అనబడేటువంటి కాకతీయ సామ్రాజ్యంలో ఈ ఈ చక్రవర్తి కాలంలో ఈ భద్రకాళి చెరువును తీయడం జరిగింది, లేదా చెరువును కట్టడం జరిగింది, లేదా చెరువును ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మాటకి వస్తే దీనికి భిన్నంగా ఇది ఆరు వందల ఇరవై ఐదు, ఇప్పుడు మనం ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాము, ఆరు వందల ఇరవై ఐదవ సంవత్సరము. ఇది వరంగల్లో చోళుల రాజులు, చోళ చక్రవర్తుల కాలంలో ఈ చెరువును తవ్వారు అనేది చరిత్రలో కనబడుతుంది. కానీ కాంక్రీట్గా ఒక నిర్ణయానికి రాకపోవడం అనేది చరిత్రలో ఉండవలసినటువంటి ఉన్నటువంటి ఈ కాంప్లెక్సిటీ, దీని కాంప్లెక్సిటీని మరింత లోతుగా కూడా అధ్యయనం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది చెరువుకు సంబంధించి. అసలు ఇది చెరువు అని మాతరం వాళ్ళే అరవై సంవత్సరాల పైబడి ఉన్న వాళ్ళు మాత్రం అంటున్నారు. కానీ అంతకుముందు డెబ్బై సంవత్సరాలు కానీ వంద సంవత్సరాలు, నూట ఇరవై సంవత్సరాలు అయితే మనిషి ఉండేటట్టు లేదు. రికార్డ్స్ కూడా ఇక్కడ సరిగ్గా లేవు. కానీ ఇది రికార్డ్స్ కాస్త తోడితే ఒక విషయం మాత్రం స్పష్టంగా అర్థం అర్థమవుతున్నది. భద్రకాళి నది లేదా భద్రకాళి దానికి రివర్ ఆ మాటకి వస్తే దీనికి చెరువు అందామా, లేకుంటే భద్రకాళి చెరువు కాకుంటే నది అందామా అంటే నదీ పరివాహక ప్రాంతం ఎక్కడి నుండి వస్తుంది అంటే మా చిన్నతనం నుండి కూడా గుర్తే. నేను వరంగల్ వాసిని, రామన్నపేటలో చిన్నప్పటి నుంచి ఇక్కడ భద్రకాళి చెరువు దగ్గర ఉన్నాను కాబట్టి ఆ విషయాన్ని కాస్త చెప్పడానికి వీలుంటుంది కాబట్టి చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఈ ఈ ఈ విషయానికి వస్తే ఇది ఇది భద్రకాళి నది. భద్రకాళి నది పాత రికార్డు ప్రకారంగా భద్రకాళి నదిగానే ఉన్నది. కానీ వర్షాలు పడకపోవడం మూలాన, వర్షాలు లేకపోవడం మూలాన అది మామూలుగా ఎండిపోయి ఉంటే అక్కడ ఉన్న వరంగల్లో ఉన్నటువంటి రామన్నపేట వాళ్ళు కానీ, ఉరుసు ప్రాంతానికి చెందినటువంటి వాళ్ళు కానీ, అక్కడ ఎస్సీస్ ముఖ్యంగా ముఖ్యంగా ఎస్సీస్ ఒక పంట వర్షం పడనటువంటి కాలంలో అక్కడ పంటలు పండించుకునేవారు. దానికి వాళ్లకు యజమాన్య హక్కులు వాళ్లకు ఉంటే ఇవ్వవచ్చు, లేకుంటే లేకపోవచ్చు. కానీ అది అది చెరువుకు సంబంధించినటువంటి భూమియే, అది నదీ పరివాహక ప్రాంతమే, అది చెరువు, భద్రకాళి చెరువు కాదు, భద్రకాళి నది అని ఖచ్చితంగా చరిత్రను బట్టి చెప్పవలసి వస్తున్నది. మరి భద్రకాళి నది ఎక్కడి నుండి పా ఎక్కడి నుండి పారుతుంది ఇది అంటే ఇది బొందివాగు, ఇది బొందివాగు పైనుండి అంటే అంట రోడ్డు, ఆ అక్కడ ఉన్నటువంటి కొత్తగా నిర్మించినటువంటి ఒక దేవాలయము, ఆ దేవాలయము అవతల ఉన్నటువంటి ఆ సెంటర్కు అవతల ఉన్నటువంటి ప్రాంతము నుండి వర్షాలు పడితే డౌన్ ఏరియా ఉంది కాబట్టి ఈ డౌన్ ఏరియాలో ఎగువ ప్రాంతంలో బాగా వర్షం పడితే ఈ చెరువులోకి నీళ్లు వచ్చి చెరువు కూడా నిండి నిండి మత్తడి పడి ఆ కట్ట కూడా తెగిపోయేటువంటి పరిస్థితి మా చిన్నతనంలో ఒక రెండు సందర్భాల్లో మేము చూడడం జరిగింది. కానీ ఆ చెరువు నిండినప్పుడు ఆ చెరువు నిండి ములుగు రోడ్డు గుండా అక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీ ఏర్పడ్డ తర్వాత ఆ నీళ్ల నుండి అంటే మురికి నీళ్లలోకి వెళ్ళి ఈ ఈ నదీ పరి నదీ నీళ్లు ఈ భద్రకాళి నీళ్లు వెళ్ళిపోయేది ములుగు రోడ్ అవతల నుండి అది కనెక్టింగ్ అవతలికి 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 వెళ్ళిపోయేటివి. కానీ ఈ విషయం ఎందుకు వస్తుంది అంటే ఈ ఈ చెరువు యొక్క వైశాల్యము పదివేల ఎకరాల భూమి ఉండవలసి ఉండెను. పదివేల ఎకరాల భూమి కబ్జాలకు గురయ్యి గురయ్యిన తర్వాత వాటికి పట్టాలు రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు స్వేచ్ఛగా ఇవ్వడం మూలాన స్వేచ్ఛగా పట్టా ల్యాండ్స్, పట్టా పహాణి నకల్స్ అవన్నీ వాళ్లకు ఇచ్చినట్లయితే ఇచ్చి ఇచ్చినారు కాబట్టి వాళ్ళు వాటి ఆధారంగా నా ఇండ్లు కట్టుకున్నారు కాబట్టి ఇండ్లు కట్టుకుంటే కరెంట్ ఇవ్వాల్సిందే కాబట్టి ఒక్కొక్క శాఖ ఒక్కొక్కరు తనకు బాధ్యత లేదు అని ఒకరి మీద ఒకరు పెట్టేసుకొని అక్కడ వందల ఇండ్లు వందలాది ఇండ్లు కట్టేసుకుంటే పోయిన సంవత్సరం వర్షం పడి బాగా చెరువు నిండి నిండిపోతే అక్కడ ఆ పోతనా నగర్ కాలనీ అటు పక్కకు ఉన్నటువంటి చెరువుకు ఆనుకుని ఉన్నటువంటి పోతన పోతన నగర్, రంగంపేట్ మరియు అవతల పక్కకు ఉన్నటువంటి హన్మకొండ, రాయపుర మరియు కాకతీయ కాలనీ లో కూడా నీళ్లు రావడం మూలాన ఇప్పుడు ఆ ఏరియాలో ఉన్నటువంటి ప్రజలు కూడా వాళ్లకు వాటర్ ఎఫెక్ట్ ఏంటి అనేది ఇప్పుడు ఇటీవలి కాలంలో అది తెలిసిపోయినది. కాబట్టి హైడ్రా గనక వరంగల్కు వస్తే లేదా ప్రభుత్వము నిర్ణయించుకుంటే ఇక్కడ భద్రకాళి చెరువు పదివేల ఎకరాలు పోయి ఇప్పుడు ఎన్ని ఎకరాలకు ఉందో అది లెక్క తేలడం కష్టం. రెండవది అంశం, ఈ యొక్క పట్టాలు ఇవ్వడం అనేది ఎప్పటి నుండి మొదలైంది అని చెప్పదలుచుకుంటే రెండు వేల సంవత్సరములో నుండి మొదలైంది. అప్పటికే తెలంగాణలో ఆంధ్రలో అవిభక్త రాష్ట్రము కాబట్టి దానికి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండే అప్పుడు ఆ ఆ చెరువు ఈ యొక్క భద్రకాళి చెరువును అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా దానికి దానికి ఒక రిజర్వాయర్గా తయారు చేసి మంచినీళ్ళ కోసం ట్యాంక్ చేద్దాము, ట్యాంక్ చేయాలి అని వాళ్ళు ప్రతిపాదనలు చేసి అప్పటి నుంచి ట్యాంక్ చేయడం వలన దానికి మూడు దిక్కుల రెండు దిక్కుల బండ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కట్టలు కట్టడం మా చిన్నతనంలో చూస్తే ఒక్క కట్ట మాత్రమే ఉండేది. అది రామయ్య టాకీస్ గా చెప్పబడేటువంటి థియేటర్ నుండి మట్టెవాడ పోలీస్ స్టేషన్ నుండి ఈద్గా వెనుక భాగంలో ఇది పోతన నగర్ పోతన ఆడిటోరియం వెనుక భాగం వరకు అది అవి నీళ్లు వచ్చేటివి. కానీ ఈ నీళ్లను రిజర్వాయర్గా మార్చడం మూలాన అంటే ఇట్టి నదిని రిజర్వాయర్గా మార్చడం మూలాన ఆ నీళ్లు బయటికి పోలేక అందులో పడ అక్కడ ఉన్నటువంటి చిన్నతనంలో సాకలి వాళ్ళు, బట్టలు పిండేటువంటి వాళ్ళు, చేపలు పట్టే పట్టేటువంటి వాళ్ళు, బేస్తా వాళ్ళు కానీ ముదిరాజులు కానీ మిగిలినటువంటి కులాల వాళ్ళు అక్కడ తాళ్ళు ఉన్నాయి కాబట్టి అక్కడ కళ్ళు కూడా అమ్మేటువంటి గౌడ్స్ గీసేవాళ్ళు, ఆ రకమైనటువంటి వాతావరణం అప్పట్లో ఉండేది. ఎప్పుడైతే ఇది రిజర్వాయర్గా మార్చినారో దాంట్లో బట్టలు ఉతుకోవడాన్ని బంద్ చేశారు, చేపలు పట్టడాన్ని బంద్ చేసి పెనాల్టీలు పెట్టి వాళ్ళను అరెస్టులు చేసి జైళ్ళలో కూడా పెట్టడం జరిగింది. అయినా కూడా ప్రజలు దాని పట్ల ఏం చేస్తారు? ప్రజలు ప్రజలకు ఉన్నటువంటి అవసరాలు కష్టం వచ్చినప్పుడు వినతి పత్రాలు ఇస్తున్నారు, తర్వాత అతి బాగా ఎక్కువైతే ధర్నాలు చేస్తున్నారు. అంతకంటే మించి చేయగలిగినటువంటి వాస్తవ పరిస్థితి కూడా ఏమీ కనబడడం లేదు. ఏమి కనబడ్డా కూడా ఏమీ ఫలితం ఉండలేదు. కాబట్టి వరంగల్కు సంబంధించినటువంటి ఈ వాటర్ రిజర్వాయర్ చేసినందువలననే రెండు వేల సంవత్సరాల నుండి ఎఫ్టిఎల్ అనేది ఒక కొత్తగా వాటర్ డిపార్ట్మెంట్లోకి ఇది చొరబడింది. ఫుల్ అయితే ఎంత, హాఫ్ అయితే ఎంత, హాఫ్ ఎఫ్టిఎల్, ఫుల్ ఎఫ్టిఎల్ అనేది పేరు పెట్టిన తర్వాత ఇండ్లు, పక్కా ఇండ్లు, వందలాది ఇండ్లు అక్కడ కట్టుకోవడం జరిగినది. ఇక్కడ బేసిక్ పాయింట్ వస్తున్నది ఏంటంటే ఇది రిజర్వాయరుగా మార్చడం మూలాన ఈ ఈ భద్రకాళి చెరువు కబ్జాకు గురైంది అని ఖచ్చితంగా ఇప్పుడు మనం చెప్తున్నటువంటి పద్ధతిలో అర్థం చేసుకుంటే అది నదియే కాబట్టి బొంది వాగు నుండి వచ్చినటువంటి నీళ్ల ద్వారా ఈ భద్రకాళి చెరువులో ఉండేది. కానీ రెండు వేల సంవత్సరంలో నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉన్నప్పుడు దాన్ని పూడికతీత కూడా చేయడం జరిగింది. తర్వాత వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము కూడా దాని గురించి పట్టించుకోలేదు. దాన్ని పట్టించుకోకుండా పట్టాలు ఇచ్చినటువంటి వాళ్ళు కూడా ఆ పట్టాలు తోటి భూములు కబ్జా చేసుకుని పునాదులు వేసుకుని చిన్న చిన్న కాంపౌండ్స్ కట్టుకొని తర్వాత తర్వాత కాలంలో బండ్ ఎప్పుడైతే ప్రభుత్వం ఏర్పాటు చేసిందో అవన్నిటిని దాని యొక్క టూరిస్ట్ స్పాట్గా పెట్టి అక్కడ అక్కడ జనాలు కూడా సండేస్, సాటర్డే ఈవినింగ్స్ అక్కడ స్పెండ్ చేయడం మూలాన ఆ వాటర్ బాడీగా తయారైంది. కానీ ఇప్పుడు వచ్చినటువంటి రెండు వేల పదహారులో వచ్చినటువంటి ప్రభుత్వము, టిఆర్ఎస్ ప్రభుత్వము, దానికి కొన్ని గ్రాంట్స్ రిలీజ్ చేసి కూడా దాని మరమ్మతు, సుందరీకరణ, బ్యూటిఫికేషన్ కూడా చేయడం మూలాన అవి చెరువుగానే అందరికీ సుపరిచయమైంది. అందరికీ కూడా భద్రకాళి చెరువుగానే అది తెలిసింది, అది తెలియ వస్తుంది. ఎవరు చెప్పినా కూడా చెరువే అంటున్నారు, కానీ అది నది అనబడేటువంటి విషయాన్ని ఇప్పటి తరము, మా తరము, మా తరము కంటే ముందు వాళ్ళు ఎవరైనా జీవించి ఉంటే దానిపై చరిత్ర కూడా చెప్పేటువంటి అవకాశం ఉండేది. కానీ భద్రకాళి నది పోయి చెరువుగా మారింది. చెరువుగా మారి ఇప్పుడు అక్కడ ఇండ్లు కట్టుకోవడం మూలాన గత సంవత్సరము మొత్తం కాలనీస్ ఒక ఏడు ఎనిమిది కాలనీస్ కూడా మొత్తం నీళ్ళమయమైపోతే ఇప్పుడు టీవీ పత్రికలు ఇవన్నీ సోషల్ మీడియా వచ్చిన ఫలితంగా వాటిని వీడియోస్ అప్లోడ్ చేసి వైరల్ అయినవి పోయిన సంవత్సరం తర్వాత ఈ భూముల పంచాయతీలో కూడా కొన్ని క్రిమినల్ కేసులు కూడా కావడం జరిగింది. పోలీసులు కూడా కొంతమందిని అరెస్ట్ చేసి కంప్లైంట్స్ మీద వాళ్ళను జైల్లో పెట్టడం జరిగింది. వాళ్ళు బెయిల్స్ బెయిల్ తీసుకుని మళ్ళీ బయటికి రావడం జరిగింది. కానీ ఇప్పుడు చెప్పవలసినటువంటి అంశం ఏంటంటే ఎంత అంటే ఫైవ్ ఫీట్ పైన సిక్స్ ఫీట్స్ కూడా నీళ్లు వచ్చినాయి, కొన్ని వందల ఇండ్లు ఉన్నాయి అక్కడ. మరి ఈ హైడ్రా వరంగల్కు తీసుకొస్తే ఇది హైదరాబాద్కు స్పెసిఫిక్ ఆర్డర్ ఇవ్వడం మూలాన తెలంగాణ ప్రభుత్వం అక్కడ అక్కడ హైదరాబాద్ మేరకు ఉన్నటువంటి ప్రాంతాలలో ఇది పనిచేస్తుంది. వరంగల్ గనక వస్తే ఈ ఏరియాకు ప్రమాదము వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. అట్ the same time పోయిన సంవత్సరం వరద వచ్చిన తర్వాత వరదలు వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి నివాస యోగ్యమైనటువంటి ప్రాంతము ఇది కాదు అని చెప్పి వాళ్ళు కొంతమంది తేల్చుకొని ఇక్కడ ఉండడం వేస్ట్, ఎప్పుడు వాటర్ వస్తుందో ఎప్పుడు వర్షాలు పడితే బిక్కు బిక్కుమంటూ ఉండవలసినటువంటి పరిస్థితి వస్తున్నది. కాబట్టి కొంతమంది ఇప్పుడు శాశ్వత గృహ నిర్మాణాలు ఇంకా కట్టుకోవడానికి కూడా సంకోచించుతున్నారు. ప్లస్ ఉన్న వాళ్ళు కూడా అమ్ముకొని పోవడానికి కూడా ప్రయత్నిస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి కొత్త ప్రభుత్వము ఇప్పుడు వచ్చింది, దీనికి హైదరాబాదు పరిమితి మేరకు హైదరాబాద్లో పరివాహక ప్రాంతం, మూసీ పరివాహక ప్రాంతాలకు సంబంధించినటువంటి disaster response and assets protection agency హైదరాబాద్కే పరిమితమైంది. కానీ వాస్తవంగా చెప్పాలనుకుంటే మిషన్ భగీరథను కూడా దీంట్లో చెప్పుకోవాల్సి వస్తుంది. మిషన్ భగీరథ నీళ్లు ఎక్కడి నుండి తెలంగాణ వ్యాప్తంగా సప్లై చేద్దాం అనుకుని చెప్పి దానికి సుమారుగా నలభై ఐదు వేల నుండి యాభై వేల కోట్ల రూపాయలను తెలంగాణ టీఆర్ఎస్ ప్రభుత్వం ఖర్చు చేసింది. కానీ ఆ వచ్చేటువంటి నీళ్లు వరంగల్ ప్రజలకే కనుక వచ్చినట్లయితే మరి ఇప్పుడు ఈ భద్రకాళి నదిని నదిగానే ఈ పరివాహక ప్రాంతాన్ని గుర్తించి ఈ నదిని తన తను ఎక్కడ నుండి నీళ్ళు వస్తాయో ఎటు నుండి ఎటు పోతాయో అక్కడ దానికి కావలసినటువంటి మూసీ నదిని ఎట్లయితే చేస్తూ చేయాలనుకుంటున్నారో దీనికి మున్సిపల్లో ఉండేటువంటి డ్రైనేజ్ వాటర్ కూడా కలవకుండా లేదా డ్రైనేజ్లో ఈ ఈ యొక్క భద్రకాళి నది యొక్క వాటర్ కలవకుండా దేనికి దానికి సపరేట్ చేసి ఒక మంచి ప్లానర్ రాష్ట్ర ప్రభుత్వము చేతిలో ఉండేటువంటి ఇంజనీర్స్, చీఫ్ ఇంజనీర్స్ ఉంటారు. కాబట్టి దీన్ని వరంగల్ నగరాన్ని ఒక ప్లాంట్ సిటీగా ఈ వాటర్ను వాటర్ను నిల్వ ఉంచేటువంటి నీళ్లు చేస్తే వర్షాలు పడ్డందుకు పడ్డప్పుడు నీళ్ల మయమవుతున్నాయి కాలనీస్. కాబట్టి కాలనీస్లోకి నీళ్లు రావడం లేదు, నీళ్లున్న చోటనే కాలనీస్ ఏర్పడ్డాయి అని మేము ఖచ్చితంగానే చెప్పగలుగుతున్నాము. ఎందుకంటే ప్రపంచ నాగరికత పెరుగుతున్న కొద్దీ అడవుల్లో ఇండ్లు కట్టుకున్నా కూడా ఇండ్లలో పాములు వస్తున్నాయి అని అనడము అంటే చెప్పగలిగినటువంటి వాళ్ళు పాములు వచ్చుడు రావడం కాదు, పాములు తిరిగే చోట ఇల్లు కట్టుకున్నారు, ఇల్లు కట్టుకుంటున్నారు కాబట్టి పాములు వస్తున్నవి, పాములు సంచరిస్తున్నవి అనడం సమంజసమే. అట్లాగే హైదరాబాద్లో కూడా వరదలు వస్తున్నాయి, వరదలు తెగుతున్నాయి, పదివేల రూపాయలు దానికి కంపెన్సేషన్ కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం కొన్నిసార్లు కొంతమందికి ఇచ్చింది, మరొకసారి ఇవ్వలేదు అంటే అప్పుడు కూడా అదే ప్రశ్న వచ్చింది. నీళ్లు పారేటువంటి ప్రదేశాల్లో నీరు వచ్చే లాగింగ్ అయ్యేటువంటి చోట ఇల్లు కట్టుకుంటే అదే పరిస్థితి వస్తుంది. కాబట్టి అటువంటి ప్రాంతాల్లో ఇల్లు కట్టుకోవడం అనేది ఎవరికైనా కలే. ఎవరిదైనా జీవితంలో ఇల్లు కట్టుకోవడం, ప్రశాంతంగా ఉండడం అనేది ఒక చిట్ట చివరి దశలో కానీ మొట్టమొదటి దశలో కానీ ఎవరికైనా ఒక మనిషి ఒక కుటుంబానికి అవసరమైందే. కానీ ఈ భద్రకాళి చెరువుకు సంబంధించినటువంటి ఆక్రమణకు గురైనటువంటి ఆ భూములను, ఆ భూములకు సంబంధించి వచ్చినటువంటి వచ్చేటువంటి నీళ్లను ఏ రకంగా చేస్తే ప్రజలకు న్యాయం జరుగుతుందో ఆ పట్టాదారులుగా ఆ భూములను కొనుక్కొని మధ్య తరగతి, దిగువ మధ్య తరగతికి చెందినటువంటి వాళ్ళే ఉన్నారు. కాబట్టి అందులో కూడా ముఖ్యంగా ఎస్సీస్ ఉన్నారు, కాపు వర్గానికి చెందినటువంటి వాళ్ళు కూడా ఉన్నందువలన వాళ్లకు ఏదైనా పరిష్కార మార్గము చూపెట్టగలిగితే భద్రకాళి చెరువును మళ్ళీ ఒక పాత తరానికి చెందినటువంటి వాళ్ళు గుర్తించుకునేటట్టుగా దీన్ని ఒక నదిగా మారుస్తే బాగుంటుంది అని చెప్పి ఇది ప్రజలకు చాలా మందికి తెలిసి ఉన్న విషయమే అయినప్పటికీ మీతో షేర్ చేసుకోవాలని మనవి చేస్తూ సెలవు.